చూడండి, ఒక గ్లాస్ కొర్రలు తీసుకుంటే ఒకటికి రెండు గ్లాస్ నీళ్ళు పోయాలి. ఒకటికి రెండు గ్లాస్ నీళ్ళు పోసి ఉప్పు ఒక చెంచా. కొర్రలను చూడండి ఎట్లా ఉడుకుతుందో, పదిహేను నిమిషాల్లో ఉడుకుద్ది. కొర్రలు వండేటప్పుడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నానబెడితేనే తొందరగా ఉడుకుద్ది, టేస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి కొర్రలు చూడండి, కొర్రలు అన్నం చూడండి ఎంత బాగా ఉడికిందో. చూడండి ఎంత పొలుగు పొలుగుగా ఉందో. చూడండి ఎంత పొలుగు పొలుగులు ఉందో. చూడండి ఎంత బాగుందో. చూడండి పొలుగు పొలుగులు వచ్చింది. ఒకటికి రెండేస్తే చూడండి కొర్రలు అన్నం రెడీ. చూడండి చూడండి ఎంత బాగా ఉడికిందో. చూడండి ఇదిగోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, కొర్రలు అన్నం చాలా బాగుంటుంది.